బ్రేకింగ్లో చూస్తున్న అనిల్ అంబానీ గ్రూప్ సంస్థలపై ఈడీ మరోసారి దాడులు చేస్తోంది. మనీ లాండరింగ్ నిరోధక చట్టం కింద మూడు వేల కోట్ల బ్యాంక్ రుణ మోసం కేసులో భాగంగా ఈ దాడులన్నీ జరుగుతున్నాయి. ఢిల్లీ, ముంబైలోని యాభై కంపెనీలు, ముప్పై ఐదు కార్యాలయాలపై దాడులు జరిగాయని నివేదికలు చెబుతున్నాయి. ఈ దాడులు ఎస్ బ్యాంక్ నుంచి అనిల్ అంబానీ గ్రూప్ కంపెనీలకు అందిన రుణాలకు సంబంధించినవని తెలుస్తోంది. ముఖ్యంగా రెండు వేల పదిహేడు పంతొమ్మిది మధ్యకాలంలో ఎస్ బ్యాంక్ నుండి మూడు వేల కోట్ల రుణాలు తీసుకున్నారని, వాటిలో మనీ లాండరింగ్ జరిగిందని ఆరోపణలు ఉన్నాయి. ఈ కేసులో భాగంగా ఇరవై ఐదు మంది వ్యక్తులను ప్రశ్నించినట్లుగా సమాచారం. అనిల్ అంబానీకి చెందిన రిలయన్స్ గ్రూప్ ఈ దాడులపై స్పందిస్తూ పాత లావాదేవీలకు సంబంధించిన ఆరోపణల ఆధారంగా ఈ సోదాలు జరుగుతున్నాయని తెలియజేస్తోంది. రిలయన్స్ పవర్, రిలయన్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంస్థలకు రిలయన్స్ కమ్యూనికేషన్స్, రిలయన్స్ హోమ్ ఫైనాన్స్లతో ఎలాంటి సంబంధం లేదని తెలిపింది. ప్రస్తుతం రిలయన్స్ కమ్యూనికేషన్స్ దివాలా ప్రక్రియలో ఉందని, దీనిపై పూర్తి వివరాలు విచారణలో తెలియజేస్తామని వివరించింది. ఎస్, లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ పవన్ సిద్ధంగా ఉన్నారు. పవన్, ఏం జరుగుతోంది? ఈ రిలయన్స్ కంపెనీస్ పై దాడులు జరుగుతున్నాయంటున్నారు. ఆల్రెడీ అనిల్ అంబానీ సంస్థలన్నీ కూడా అంతంత మాత్రం సంస్థలుగానే పేరుంది.
అనిల్ అంబానీకి సంబంధించిన గ్రూప్ ఆఫ్ కంపెనీల పైన ఈడీ అధికారులు ఇప్పటికే సోదాలు కూడా నిర్వహించారు. సోదాల్లో చూస్తే పూర్తిగా మనీ లాండరింగ్ పిఎంఎల్ఏ సంబంధించిన చట్ట ప్రకారమే దీనికి సంబంధించి ఆ కేసు కూడా నమోదు చేశారు. సిబిఐ సంబంధించిన కేసు ఆధారంగా ఇక ఈడీ కూడా కేసు నమోదు చేసింది. నమోదు చేసిన నేపథ్యంలో ముంబై, ఢిల్లీ తదితర కంపెనీల్లో యాభై సంబంధించిన కంపెనీల్లో పూర్తిగా ఒక సోదాలు నిర్వహించారు. సోదాలు సంబంధించి చూస్తే మాత్రం ప్రధానంగా ఎస్ బ్యాంక్ నుంచి కూడా మూడు వేల కోట్ల రుణాలు తీసుకొని వాటన్నిటిని కూడా మనీ లాండరింగ్ జరిగిందని చెప్పి కూడా దీనికి సంబంధించి ఈడీ అధికారులు ఇందులో సోదాలు కూడా నిర్వహించారు. సోదాల్లో చూస్తే కీలకమైన ఆధారాలు కూడా సేకరించారు. అయితే ఇందులో చూస్తే ఇరవై ఐదు మందిని ఇప్పటికే దీనికి సంబంధించి పూర్తిగా ప్రశ్నించినట్లుగా తెలుస్తుంది. ఇందులో చూస్తే అనిల్ అంబానీ గ్రూప్ ఆఫ్ కంపెనీకి సంబంధించిన రిలయన్స్ గ్రూప్ కావచ్చు, అంతేకాకుండా ఇతర సంబంధించిన కంపెనీలన్నీ కూడా దీనికి సంబంధించి ఈడీ అధికారులు సోదాలు నిర్వహించగా కొన్ని కీలకమైన డాక్యుమెంట్స్ కూడా సేకరించారు. రిలయన్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి కావచ్చు, రిలయన్స్ కమ్యూనికేషన్ కావచ్చు, రిలయన్స్ హోమ్ ఫైనాన్స్ సంబంధించిన వాటన్నిటిని కూడా ప్రస్తుతము ఈడీ అధికారులు సోదాలు నిర్వహించారు. సోదాల్లో మాత్రము మనీ లాండరింగ్ జరిగిందనేది మాత్రం ప్రధానంగా సాక్ష్యాధారాలు సేకరించిన నేపథ్యంలోనే ఇంకా ఈ కేసుకు సంబంధించి దర్యాప్తును కూడా వేగవంతం చేశారు. వేగవంతం చేసిన నేపథ్యంలోనే మరి ఈ యొక్క ఎంతమందిని ఇంకా మరికొద్ది రోజుల్లో ఇంకా చాలా మందిని కూడా ప్రశ్నించే అవకాశం కూడా కనిపిస్తుంది.
Okay, thank you.